తో పాటుగా మరి పెద్దలు మరి పూజ్యులు గుండయ్య గురుస్వామి గారి యొక్క మార్గదర్శనంలో మేమందరం పనిచేయడం జరిగింది. మనకు గంగాధర్ గురుస్వామి గారు ఉన్నారు. అలాగే విధంగా పెద్దలు రతన్ లాల్ గారు, మరి మన ఆలపాటి సుబ్రహ్మణ్యం గారు, వీరందరూ కూడా అనేక బ్రాంచీల నుంచి సభ్యులందరూ కూడా కలిసి పనిచేసి కొన్ని కార్యక్రమాలన్నీ చేపట్టడం జరిగింది. ఇక అయితే ఈ సంవత్సరము అంటే రెండు వేల ఇరవై నాలుగు నుండి కొత్త కార్యవర్గం యొక్క ఎన్నిక అనేది జరుగుతున్నది. రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి గాను కొత్త కార్యవర్గ ఎన్నిక కోసమని మనందరం ఇక్కడ గ్యాదర్ అవ్వడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని మరి దగ్గరుండి పర్యవేక్షించేందుకోసం గాను నేషనల్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ నుంచి కర్క సిద్ధు గారిని ఎన్నికల ఆఫీసర్గా కూడాను మరి ఏబిఏపి ఈరోజు అపాయింట్ చేయడం జరిగింది. అదేవిధంగా జంగం రమేష్ గారిని ఎన్నికల పరిశీలకులుగాను మరి ఏబిఏపి ఎలక్షన్ విభాగం వారు ఈరోజు ఇక్కడ పంపించడం జరిగింది. ఎందుకంటే వ్యవస్థ అనేది ట్రాన్స్పరెంట్గా పారదర్శకంగా ఉండాలి, అందరి యొక్క ఆమోదంతో కార్యవర్గం ఎన్నిక కావాలని చెప్పేసి ఉద్దేశంతో జరుగుతుంది. ఇక ముఖ్యంగా మనకు ఈరోజు కార్యక్రమానికి మరి పెద్దలు అఖిల భారత మన అయ్యప్ప స్వామి దేవాలయం యొక్క ధర్మకర్తలు ధర్మకర్తలు కోలారాం గుప్తా గారు ఇక్కడ కూడా మనకి ఇక్కడ వారు ఇక్కడ ఆసీనులై ఉన్నారు. క్షమించాలి క్షమించాలి ధనంజయ్ గుప్తా గారు ఇక్కడే ఆసీనులై ఉన్నారు. వారు కూడా ఇక్కడ కార్యక్రమాన్ని దగ్గరుండి పరిశీలిస్తున్నారు. అదేవిధంగా మన గురుస్వామి గుండయ్య గురుస్వామి గారు కూడా ఇక్కడ మనకు అందుబాటులో ఉన్నారు. వారు కూడా ఈ కార్యక్రమాన్ని మొత్తాన్ని పారదర్శకంగా జరుగుతున్నదా లేదని దగ్గరుండి వారు పరిశీలించడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లవలసిందిగా మరి గంగాధర గురుస్వామి గారిని కోరడం జరుగుతున్నది. వారి దగ్గరుండి ఈ కార్యక్రమాలు ప్రొసీడింగ్స్ని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా కోరుచున్నాము.
ఈరోజు సుదినం మన అఖిల భారత అయ్యప్ప ధర్మ ప్రచార సభ ఆధ్వర్యంలో మన నిజామాబాద్లో గల అయ్యప్ప ఆలయంలో ప్రాంగణంలో మనము ఈరోజు సమావేశమయ్యాము. దీనికి కేంద్ర పరిశీలకులుగా కనకసిద్ధు గారు మరియు పరిశీలకులుగా మన జంగంరావు మహేష్ గారు వచ్చారు. అయితే మనకు ప్రతి సంవ ప్రతి టూ ఇయర్స్ రెండు సంవత్సరాలకు ఒకసారి నూతన కార్యక్రమం అనేది మార్పు అనేది జిల్లా స్థాయిలో జరుగుతుంది. అలాగే ఈరోజు నూతన కార్యక్రమం ఎన్నుకోవడానికి ఇక్కడ అందరూ సమావేశం అయ్యాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా దీనిలో పాల్గొనదలుచుకున్న వాళ్ళు కూడా మన పేర్లు ఇవ్వచ్చు. ఎవరైతే పే పేర్లు ఇస్తారో పోటీ ఉంటే ఎలక్షన్ అవుతుంది, పోటీ లేకపోతే యునానిమస్గా డిక్లేర్ చేయడం జరుగుతుంది. దానికి వాళ్ళు సమయం ఇచ్చి వచ్చిన వారు ఏదైతే అతిథులు ఉన్నారో ఇద్దరు వాళ్ళు సమయం ఇస్తారు. దానికి బట్టి ఈ ఎలక్షన్ జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా ఉత్సాహంగా దీనిలో పోటీలో పాల్గొనాలనుకుంటే ప్రతి ఒక్కరు కూడా పోటీలో పాల్గొవచ్చు. ఏ పోస్ట్ కావాలంటే ఆ పోస్టులో మనము ఇద్దరు ఉంటే ముగ్గురు ఉంటే పోటీ జరుగుతుంది, ఒకరు ఉంటే యునానిమస్గా డిక్లేర్ అవుతుంది. కాబట్టి ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఉత్సాహంగా ఈ పోటీలో పాల్గొనాలని కోరుకుంటున్నాం. స్వామి శరణం.
ఈరోజు అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ నిజామాబాద్ జిల్లా కార్యవర్గ సమావేశంలో నేను ఎలక్షన్ అధికారిగా రావడం జరిగింది. నా పేరు సిద్ధు కర్క, కామారెడ్డి జిల్లా తెలంగాణ స్టేట్ పిఆర్ఓగా పనిలో ఉన్నాను నేను. అయితే ఈరోజు నిజామాబాద్ జిల్లాలో అయ్యప్ప మందిరంలో ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి మన అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ ఎన్నికలు జరుగుతాయి. ఈ సంవత్సరంతో ముగిశాయి. మళ్ళీ ఇప్పుడు కొత్త ఎన్నికలు స్టార్ట్ అవబోతున్నాయి. కాబట్టి ఈ ఎన్నికలలో ప్రతి ఒక్కరూ పోటీ, మన రాజకీయ నాయకులు ఏ విధంగా ఉంటాయో మన అయ్యప్ప దాంట్లో కూడా ఒక ఎన్నికలు అంటే ఎవరు సేవకు ముందు చేయగలుగుతారో, సేవ చేయగలనే భావం ఎవరి దగ్గర ఉంటుందో వాళ్ళందరూ పోటీ చేయవచ్చు. ఎవరైనా పోటీ, అందరికీ అందరూ ఆహ్వానితులు. నాకు ఆ పోటీగా, నాకు ఆ పోస్ట్ కావాలి, ఈ పోస్ట్ కావాలనేది కాదు. ఇక్కడ ఇంపార్టెంట్ సేవ. ఎవరు సేవ ఎక్కువ చేస్తారో ఆ భగవంతుడు నిర్ణయిస్తాడు. కాబట్టి మీరు కూడా ఎవరైనా పోటీ చేయాలనుకుంటే చేసుకోవచ్చు. దాంతోపాటు తర్వాత ఎవరైతే ఎన్నికైతారో ప్రెసిడెంట్గా, వైస్ ప్రెసిడెంట్గా, సెక్రటరీగా, నే ట్రెజరర్గా, పిఆర్ఓగా అండ్ వాలంటరీ కమాండెంట్గా ఎవరైతే ఫైనల్గా అవుతారో వాళ్ళ లిస్టు మేము పెట్టడం జరుగుతుంది. పెట్టేసిన తర్వాత కన్ఫర్మ్ చేసి మేము అప్డేట్ చేయడం జరుగుతుంది. స్వామియే శరణమయ్యప్ప. ఎవరైనా
అన్నా జై శ్రీరామ్, స్వామి శరణం.
ఇదే ఫైనల్గా.
రాలేదు.
అవును
అట్లా ఇవాళ మన
అవును
అందరికి అందరు అందరికన్నా మిమ్మల్ని చెప్పనే చెప్తే మీ
ప్రతి ఎన్నికలకు ఎవరో ఒకరు ఇద్దరు కొత్త వాళ్ళు వస్తే కార్యకర్తలు మనకు ఎక్కువ అవుతారు. అదే ఉంటే అదే స్టాగ్నెంట్ అవుతుంది.
ఇప్పుడు ఎక్కడున్నారు?
అందరికి టైం ఇవ్వడం జరిగింది కాబట్టి అందరూ ఎవరైతే సేవలు చేస్తున్నారో వాళ్ళ పేరు మీద ఎన్నుకోవడం జరిగింది. ఒకరి పేరు మీద కన్ అంటే అందరూ కన్ఫామ్ అయ్యి ఒక పేరు ఇవ్వడం జరిగింది. అందరిది యునానిమస్గా చేయడం జరిగింది. నేను పేర్లు చెప్తాను. Telangana state president sorry Nizamabad district district president Mooda Srinivas గారు, కంగ్రాచులేషన్స్.
Telangana
శ్రీనివాస్ గారిని ఎన్నుకోవడం జరిగింది.
ప్రెసిడెంట్గా మూడ శ్రీనివాస్ అన్నని ఎన్నుకోవడం జరిగింది.
ఇట్రా ఇటు కుర్చీ ఖాళీ ఉన్నది.
స్వామి శరణం అన్న స్వామి, స్వామి ఏ శరణమయ్యప్ప. మీరు ఇటు రావాలన్న స్వామి. వంశీధర్ అన్నగారు స్వామి శరణం, కంగ్రాచులేషన్స్.
వంశీ
ఇదే ఇదే సీట్లు ఖాళీ అయితే
అలాగే ట్రెజరర్గా గంగోని మధు అన్న అన్న స్వామి స్వామి శరణం, కంగ్రాచులేషన్స్. మీరు కూడా ఇక్కడ రావాలన్న. ఫస్ట్ కమాండెంట్ అన్న
వాలంటీర్ అన్ని మొత్తం వరుసగా చదువుకుంది ఇక.
రతన్
ఇవి మెయిన్ మెయిన్ చెప్పేసిన తర్వాత తర్వాత వైస్ ప్రెసిడెంట్ కూడా చెప్పేసిన.
అదే అన్ని
వైస్ ప్రెసిడెంట్గా మల్లేష్ అన్న గారు స్వామి శరణం.
అదే
ఒక జాయింట్ సెక్రటరీ సాగర్ అన్న గారు స్వామి శరణం.
లేదు.
డిస్ట్రిక్ట్ కమాండెంట్ వచ్చేసేసి రతన్ లాల్ అన్న గారు స్వామి శరణం.
సరే
గురుస్వామి స్వామి శరణం, కంగ్రాచులేషన్స్. అలాగే పిఆర్ఓగా శివశంకర్ స్వామి శరణం అన్న స్వామి స్వామి శరణం, కంగ్రాచులేషన్స్. అలాగే ఈసీ మెంబర్గా సుధాకర్ మాధవేడి అన్నస్వామి గురుస్వామి స్వామి శరణం, కంగ్రాచులేషన్స్. అలాగే పోతుగంటి గంగాధర్ గురుస్వామి ఈసీ మెంబర్గా కంగ్రాచులేషన్స్ గురుస్వామి. వీళ్ళందరూ కూడా
సుబ్రహ్మణ్యం గారు
ఉన్నారు ఉన్నారు సుబ్రహ్మణ్యం గారు ఉన్నారు.
అండ్ సుబ్రహ్మణ్యం గురుస్వామి వర్ణి, కంగ్రాచులేషన్స్ గురుస్వామి. అండ్ లక్ష్మణ్ గురుస్వామి
లక్ష్మణ్ మచ్చర లక్ష్మణ్
మచ్చర్ల లక్ష్మణ్ గురుస్వామి స్వామి శరణం అన్న స్వామి. సుభాష్ సుభాష్ అన్న స్వామి స్వామి శరణం.
సుభాష్ స్వామి ఉన్నాడు.
పుష్పనారాయణ రాలేదు. ఇసుక నారాయణ అండ్
రాలేదు.
వారు బ్రాంచెస్ ఉన్నాయి, బ్రాంచ్లు.
చిట్టాపూర్ గంగాధర్ అండ్ శివ శివశంకర్
చెప్పండి అంతే.
శివశంకర్ వచ్చారు.
వచ్చిందా?
శివశంకర్ అది అందులో వస్తుంది, ఈసీ మెంబర్గా వస్తుంది.
అది కూడా మీరు మాట్లాడిపోయారు. అదే అదే సంజీవన్ రాలేదు
సంజీవంకర్ శంకర్,
ఓకే సంజీవ్ కుమార్
రాలేదు రాలేదు ఆయన లేడు. సంజీవన్ శంకర్
సంజీవంకర్ శంకర్.
సంజీవన్ శంకర్ ఓకే స్వామి శరణం.
పేరు చదవాలా?
రేపు చదవండి అందరు.
చదివేసాం, అన్ని పేపర్ల పేర్లు వచ్చేసినాయి. మరి ఈరోజు వీళ్ళని ఎనానిమస్గా ఎన్నుకోవడం జరిగింది. అలాగే గత ఇది మూడవసారి ఎన్నికలు జరగ జరిగినాయి కాబట్టి ఇంతకుముందు గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా నేను చూసిన వాళ్ళల్లో సీనన్న కూడా చాలా మంచి సేవకారకుడు. ఎక్కడ అన్నదానమైనా ముందుండి నేనున్నా స్వామి అని చెప్పేసి రైస్ పంపించడము, వెజిటబుల్స్ పంపించడము, ఈ అన్నదానానికి ఏమేమి అవసరం అవన్నీ అన్న ముందుండి రీసెంట్లీ లాస్ట్ ఇయర్ అదేంది పళని లాస్ట్ ఇయర్ అంత ముందు ఇయర్ పళనికి పంపించడం జరిగింది.
వాళ్ళని
అంత పోయిన సుమారు దగ్గర దగ్గర రెండు లక్షల పైనే ఖర్చు వచ్చింది.
సుమారు రెండు లక్షల రూపాయలు
అంతకుముందు ఇయర్ ఎరుమేలి కూడా పంపించడం జరిగింది. మన తెలంగాణ నుంచి అన్నదానం చేస్తున్నామంటే నిజామాబాద్ జిల్లాలో ముందుండే వ్యక్తి మూడ శ్రీనివాసన్ అన్న. అన్నకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ స్వామి శరణమయ్యప్ప. ఇలాగే అన్నలాగే ఇంకా మిగతా గురుస్వాములు కూడా ఉన్నారు సేవా కార్యక్రమంలో. ఇలాగే ఇంకా ముందు ముందుకు సాగాలని చెప్పేసి మన అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ ఆధ్వర్యంలో ఇలానే చేస్తూ ఉండాలని మనసారా కోరుకుంటూ స్వామియే శరణమయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప.
రమేష్ అన్న,
శివ
అఖిల భారత అయ్యప్ప ధర్మ ప్రచార సభ ఆధ్వర్యంలో ఈరోజు నిజామాబాద్ డిస్టిక్ కార్యవర్గం ఎన్నుకోవడం జరిగింది.
బ్యాగు ఉన్నది తీసుకో. బ్యాగు నువ్వు తెచ్చింది.
అధ్యక్షులుగా మూడా శ్రీనివాస్ గారు, ఉపాధ్యక్షులుగా వంశీ,
మక్తల్ మల్లేష్, మక్తల్ ఆయన లేడు, సెక్రటరీ,
సెక్రటరీగా వంశీ గారు,
వంశీ, మధు
కోశాధికారి
కోశాధికారిగా మధు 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 గారిని, డి డిస్టిక్ కమాండెంట్గా
మధు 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 గంగోలి గారు,
రతన్
రతన్లాల్ రతన్లాల్ గురుస్వామిని, అదేవిధంగా ఈసీ మెంబర్గా సుధాకర్ మాధవేది గారిని, మరో ఈసీ మెంబర్గా పోతుగంటి గంగాధర్ గారిని, సభ్యులుగా ఏ సుబ్రహ్మణ్యం గురుస్వామి, వర్ణి మచ్చర్ల లక్ష్మణ్ ఈసీ మెంబర్గా వినాయక్ నగర్, మరో ఈసీ మెంబర్గా పలికొండ సుభాష్ గురుస్వామి,
రతన్ లాల్ గారు,
పోలకొండ పోలకొండ సుభాష్,
కోలకొండ సుభాష్ గురు, తర్వాత ఈ ఇంకో మరో ఈసీ పిస్కా పిస్క నారాయణ ఐలాపూర్,
గురుస్వామి, ఇసుక నారాయణ, చిట్టాపూర్ గంగాధర్,
ఇదేంది చిట్టపూర్ చిట్టపూర్ గంగాధర్ చిట్టాపూర్, పిఆర్ఓగా ఉప్పల శివశంకర్, ఈసీ మెంబర్గా సంజీవన్ శంకరన్ శంకరన్.
చిట్టాపూర్ గంగాధర్, శివశంకర్, సంజీవంకర్, సంజీవంకర్ శంకర్.
వీరందరినీ ఏకగ్రీవంగా ఈరోజు ఎన్నుకోవడం జరిగింది. వీరందరూ కూడా అఖిల భారత అయ్యప్ప ధర్మ ప్రచార సభకు ఎప్పుడూ సేవ చేయాలని కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు.
స్వామియే
సంజయ్ గుప్తా గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందుకు చాలా సంతోషంగా ఉంది.
స్వామి శరణమయ్యప్ప.
ఆయన అన్ని కార్యక్రమాలు మంచిగా చేస్తాడు. మీరు వచ్చే సంవత్సరం కూడా ఈ పోయిన సంవత్సరం చేసిన దానికంటే మంచిగా చేస్తారని ఆశిస్తూ అందరికీ నమస్కారం.
స్వామియే శరణమయ్యప్ప.
నాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాభావో శాస్త్రే తుభ్యం నమో నమః.
ప్రప్రథమంగా నేడు జిల్లా అధ్యక్షులుగా మూడ శ్రీనివాస్ గారు ఏకగ్రీవంగా ఎన్నికైనందుకు వారికి, వారి యొక్క కార్యవర్గ సభ్యులందరికీ కూడా శుభాభినందనలు. అయ్యప్ప స్వామి కృప మీ అందరిపైన ఉండాలని చెప్పేసి కోరుకుంటూ సేవా కార్యక్రమాలు ఎక్కువ చేయడానికి మీరంతా కూడా సహకరించాలి శ్రీనివాస్ గారికి. ఇది అంతా మనం ఎంత చేస్తే అంత మన ఖాతాలో జమ ఉంటుంది స్వామి దగ్గర. ఏమి తప్పు చేస్తే ఆ తప్పు కూడా రికార్డ్ అయి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క పవిత్రమైనటువంటి ఈ కార్యవర్గానికి మీరు చేసేటటువంటి సేవ చాలా గొప్పది. ఇప్పటికే కాదు, మనం ఉన్నప్పుడే కాదు, మనము స్వామి ప్రియమైనప్పుడు కూడా ఇది బాగా మనకు సేవకు మనకు ఉపయోగించబడుతుంది. అంటే మన ఖాతాలో జమ అవుతుంటుంది. ఇది తరిగిపోయినటువంటిది. కార్యక్రమము హృదయపూర్వకంగా చేయాలా, శ్రీనివాస్ చెప్తేనే నేను చేయాలా, ఆయన చెప్పలేదు కాబట్టి నేను చేయను అనేటువంటిది కాకుండా అందరూ నేను ఈ సభకు ముఖ్యమైన వాడిని, నా వంతు సేవ నేను చేస్తే నాకు మంచిగా ఉంటుంది, నా పిల్లలకు మంచిగా ఉంటుంది, నా కుటుంబానికి మంచిగా ఉంటుంది, అందరు అయ్యప్పలకు కూడా మంచిగా ఉంటుంది అని చెప్పేసి భావిస్తూ సేవా కార్యక్రమాలులో నిమగ్నమై ఉండాలని స్వామిని కోరుకుంటూ మీ అందరికీ కూడా ఆశీర్వాదం చేసిన. ఇప్పుడు చేయలేను కాబట్టి, అశక్తతగా ఉన్నది కాబట్టి నేనేం చే మీకు సహకరిస్తే మీరు ఎప్పుడు పిలిచినా వస్తానని ఇవాళ దర్శనానికి కూడా రాకుండా ఉంటుంది. గంగాధర్ గారు పిలవగానే అయ్యప్ప స్వామి పిలుస్తున్నాడని చెప్పేసి వచ్చేసిన.
మాట్లాడే ఎక్కువ చేత కదా, పని ఏమన్నా ఉంటే చెప్పండి చేస్తా.
శరణం. ఈరోజు ఈ కొత్తగా ఎన్నికైన బాడీలో కొత్తగా మన గుండె గురుస్వామి గారు చెప్పినట్టుగా కొత్త పాత జరిగింది. సేమ్ అదే బాడీ లేదు, గతంలో ఉన్నదాన్ని కొంతమంది కొత్త వాళ్ళు రావడం జరిగింది. అలాగే ముందు ముందు కూడా ఇంకా కొత్త వాళ్ళని తీసుకోవడం జరుగుతుంది. అయితే ఇంకోటి ఏంటంటే బ్రాంచ్లు కూడా ఇంకా రెన్యువల్స్ ఇంకా ఎక్కువ కావాలి, కొత్త కొత్త బ్రాంచ్లు కూడా కావాలి. దానికి అందరం కూడా మన అందరం కట్టుగా ఉండి అయ్యప్పల సంఖ్యను పెంచి అయ్యప్ప యొక్క బ్రాంచ్లను పెంచి మనము ఈ సేవ కార్యక్రమంలో ముందుందాం. ప్రతి ఒక్కరు కూడా సేవ అంటే వెనుక రాకుండా అయ్యప్పకే సేవ చేసినట్టుగా, శబరిమలనే సేవ చేసినట్టుగా ఫీల్ అవుతుండు. అట్లాగే మనకు గతంలో పళనిలో అట్లాగే ఎరుమెలిలో రకరకాల మన సేవలు ఉండే, దానికి కూడా మనము వెళ్ళాలా. గతంలో మేము సిద్ధు గారు, రమేష్ గారు మేము అందరం వెళ్ళడం జరిగింది. అదే మనము అక్కడ ఇక్కడ అంతటా కూడా మనము ఎక్కడైనా పిలిచినా సేవలో మనం ముందుండాలి. ఎందుకంటే సేవనే మనం తరించడానికి ఈ కలికాలంలో సేవ ముఖ్యం కాబట్టి సేవలో ఉందాం, సేవలు తరిద్దాం. అందరికీ స్వామి శరణం, మీ అందరికీ శుభాభివందనాలు.
నేడు సుదినం అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ నిజామాబాద్ జిల్లా నూతన కార్యవర్గ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన state P R O public relation officer Karaka Siddhu గారికి మరియు ఈసీ మెంబర్ జంగం రమేష్ అన్న గారికి స్వాగతం, సుస్వాగతం. వీళ్ళ పర్యవేక్షణలో యునానిమస్గా నిజామాబాద్ జిల్లా నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. గత సంవత్సరంలో లాగానే ఈ సంవత్సరం కూడా నన్ను అధ్యక్షునిగా ఎన్నుకున్నందుకు అందరికీ నా హృదయపూర్వక శుభాభినందనలు, కృతజ్ఞతలు. క్రితంలో నా మీద ఉన్నటువంటి నమ్మకాన్ని మరియు భవిష్యత్తులో అదేవిధంగా వీళ్ళందరి సహాయ సహకారాలతోటి నా బాధ్యతను పూర్తిగా నిర్వర్తిస్తానని అయ్యప్ప సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. నేను వీళ్ళందరికీ మధ్యలో కూడా ప్రమాణం చేస్తున్నాను. అందరి కృషితోటే గతంలో అన్నగారు విన్నవించినటువంటి విషయం ఏంటంటే అందరి కృషితోటే నేను ఆ విరాళాలు కానీ బియ్యాన్ని కానీ సేకరించడం జరిగింది. అందరిది కృషి ఉంటేనే ఒక సంస్థ ముందుకు సాగుతుంది. అదేవిధంగా ఈ క్రితంలో ఇచ్చినటువంటి సహాయ సహకారాలు ఇప్పుడు నూతనంగా ఎన్నుకోబడినటువంటి కార్యవర్గ సభ్యులు అందరూ సహకరించి నా నన్ను ముందుండి నడిపించడానికి శక్తిని వీళ్ళే సమకూర్చాలని చెప్పేసి నేను హృదయపూర్వక అందరినీ కోరుకుంటున్నాను. స్వామియే శరణమయ్యప్ప.
చేసేస్తే పని అయిపోతుంది.
సంతకాల
ఎందుకు స్వామి ఉన్నారు?
సంతకమైంది కాని కాని కానీ అది కానీ ఇది తీసుకుంటుంది కదా, తీసుకో,
సత్కారమే.
ఒక ఫోటో కూడా తీసుకోవాలి.
మనది ఇస్తాం.
ఎలక్షన్ మీరే పెట్టాలి ఫస్ట్.
అయ్యో మీరు కనబడట్లేదా? ముందు రండి.
సుబ్రహ్మణ్య స్వామి
ఇట్లా ఇట్లా
మళ్ళీ ఇస్తారులే, మళ్ళీ
ఓకే.
ఎలక్షన్ అబ్జర్వర్
ఓకే అన్న.
ఇది జంగం రమేష్ ఇద్దరు మంచి
అన్న ఏనా
ఇట్లా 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 అడ్డం ఉంటే అలా ఫోటో రాదు. ఇట్లా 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 ఏం కాదు, ఇట్లా ఏం కాదు.
సైడ్కి అన్న గిడి గిడి.
ఆంధ్రం వస్తారు కావాలంటే ఇట్లా కూర్చోవచ్చు.
అవి అవే గట్ల
ఏ అధ్యక్షులు మీరు?
ఏమవుతుంది అన్న?
అధ్యక్ష మీరు
రైట్.
ఇగో మనం అనుకున్నట్టు చేస్తాం అంతే, ఇక ఫార్మాలిటీస్.
ఫార్మాలిటీస్ ఫార్మాలిటీస్ ఫార్మాలిటీస్.
తీయండి.
గున్నే గున్నేకురు సంఖ్య మధు సుబ్రహ్మణ్యం రా స్వామి, రా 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 రా.
రండి స్వామి.
ఇట్లాంటి కమిటీ.
గంగారు కాక అవసరం లేదు, మన మనిషి అయినా.
సంతోషం.
ఓకే.
స్వామి
శరణమయ్యప్ప
సర్వాపద రక్షకనే
శరణమయ్యప్ప
జ్యోతి స్వరూపనే.
శరణమయ్యప్ప.
ఈరోజు ఇందూరు నగరంలో అయ్యప్ప ఆలయంలో అఖిల భారత అయ్యప్ప ధర్మ ప్రచార సభ ఆధ్వర్యంలో నూతన కార్యవర్గ సమావేశము జరిగింది. దానిలో నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. దానిలో మన మళ్ళీ ఇది అమాస శ్రీను గారు అధ్యక్షులుగా వారి బృందానికి ఈరోజు ఎన్నుకోవడం జరిగింది. యునానిమస్గా జరిగింది. ఎందుకంటే మామూలుగా ఈ ఎలక్షన్స్ అనేది పోటీతత్వం ఉంటుంది కాబట్టి ఇక్కడ అందరు కలిసి యునానిమస్గా వారిని ఎన్నుకోవడం జరిగింది. వారి తరఫున వారి యొక్క బృందం వారికి అందరూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇది ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. అయితే గతంలో చాలా సేవ కార్యక్రమంలో అఖిల భారత అయ్యప్ప ధర్మ ప్రచార సభ మనకు ముందు ఉంది. అన్ని ఆ సంస్థల కంటే మన సంస్థ ప్రతిదానికి ఎక్కడైతే మనకు అయ్యప్పలకు ఇబ్బంది జరుగుతుందో, ఎక్కడైతే మన శబరిమలలో కావచ్చు, లేక ఇక్కడ స్థానికంగా కావచ్చు, లేదా అన్నదానంలో కానీ, ఇతర ఇతర సేవా కార్యక్రమంలో కానీ, లేదా మన గతంలో మన అధ్యక్ష వారు పిల్లలకు పుస్తకాలు ఇవ్వడం కూడా జరిగింది. ఇలాంటి మన అట్లాగే అన్నదాన కార్యక్రమాలు, వస్తు సేకరణ చేయడం జరిగింది. అన్నదానాలకు అన్నింటిలో ముందు ఉంటాం కాబట్టి ప్రతిసారి కూడా ఈ సంస్థను అందరూ కూడా బలోపేతం చేయడానికి ముందు రావాలి. అలాగే ప్రతి ఒక్కరు కూడా తన వంతుగా ఈ అయ్యప్పకు మనం ఇక్కడ సేవ ఏ చేసినా మనకు అయ్యప్ప సేవ చేసినట్టుగా భావించాలి. కలికాలంలో సేవ మరియు నామస్మరణ జరుగుతుంది. ఈ అయ్యప్ప దీక్షలో రెండు జరుగుతాయి, సేవ జరుగుతుంది, నామస్మరణ జరుగుతుంది. ఆరోగ్యము మరియు పుణ్యము అన్ని విధాలుగా జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క సంస్థలో ప్రతి ఒక్కరు కూడా నిష్పక్షపాతంగా మరియు సేవా తత్పరంతో ముందుకు వచ్చిన వారికి ప్రతి ఒక్కరికి కూడా బాధ్యతలు ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా ఇంకా ముందు ముందు తమను సేవ చేస్తామంటే ప్రతి ఒక్కరిని కూడా చేర్చుకోవడం జరుగుతుంది. బ్రాంచ్ల వారిగా ఉంటుంది, జిల్లా స్థాయిగా ఉంటుంది, రాష్ట్ర స్థాయిలో ఉంటుంది, అట్లాగే నేషనల్ స్థాయిగా ఉంటుంది. ఈ సంస్థ ఐదు రాష్ట్రాల్లో ఉంది, ఇంకా ఇంకా మలేషియా, సింగపూర్లో కూడా ఉంది. కాబట్టి ప్రతిదీ కూడా పారదర్శకంగా ఉంటుంది. కాబట్టి ఈ సంస్థలో మనందరం కూడా ఈ సంస్థను బలోపేతం చేయడానికి ముందుందాం. ప్రతి సంస్థలో అలా కాకుండా మనది ఆధ్యాత్మికంగా మరియు ఆర్థికంగా కూడా మనం నిలదొక్కునే అవకాశం అవసరం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన వంతు సహాయ సహకారాలు అందిస్తారని ఆశిస్తూ అందరికీ స్వామి ఈశ్వరనే.
స్వామి శరణమయ్యప్ప. ఈరోజు ముఖ్యమైన విషయం ఏంటంటే, గతంలో అంటే ఒక పదిహేను రోజుల క్రితం ట్రావెన్కోర్ దేవస్వాం బోర్డు ఒక వివాదాస్పదమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది. అది ఏంటంటే, క్యూ లైన్ల ద్వారా ఓన్లీ క్యూ లైన్ ఉంటే తప్ప భక్తులను అనుమతించకూడదని చెప్పేసి ఒక వివాదాస్పదమైన నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. రోజుకి కేవలం ఎనభై వేల మందిని సీజన్ టైంలో రోజుకి ఎనభై వేల మందిని మాత్రమే పర్మిట్ చేస్తూ ఉంటుంది. సుమారుగా ప్రతి సంవత్సరము అయ్యప్ప స్వామివారిని సుమారు ఆరు నుంచి పది కోట్ల మంది దర్శించుకుంటారు. అంటే రోజుకి ఎనభై వేల మందిని అలౌ చేస్తే సుమారు మొత్తం ఐదారు కోట్ల మందిని ఐదారు కోట్ల మంది దర్శించుకోవాలంటే దాదాపు ఒక ఐదు నుంచి ఆరు నెలలు లేదా ఏడెనిమిది నెలలు పట్టడానికి ఆస్కారం ఉంది. అంటే కావాలని చెప్పేసి ట్రావెన్కోర్ దేవస్వామి బోర్డు వారు అయ్యప్ప యొక్క దేవాలయంని ఉన్న పద్ధతుల ప్రకారం కాకుండా అక్కడ ఉండే ట్రెడిషన్స్ రిచువల్స్తో కాకుండా ఏడాది కాలం అంతా తెరిచి ఉంచాలనే ఒక కుట్రతో స్వామివారి ఏదైతే నిర్ణయం ప్రకారం నడుస్తుందో దేవాలయాన్ని, అలా కాకుండా కేవలం ఆర్థిక కోణంలో దేవాలయాన్ని చూస్తూ అక్కడ కొత్త ఎయిర్పోర్ట్ కడితే ఏడాదంతా రాకపోకలు జరగాలి, అక్కడ వ్యాపారాలు కేరళలో పెరగాలి అనే ఒక ఉద్దేశ దురుద్దేశంతో మరి రోజుకి ఎనభై వేల మందిని మాత్రమే పర్మిట్ చేయాలనే ఒక వివాదాస్పదమైన నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. దీనివల్ల ఏంటంటే స్వామివారి యొక్క దేవాలయానికి ఉన్న ప్రతిష్టత, దానికి ఉన్న పవిత్రత రెండు పోయే అవకాశం ఉంది. ఈ దీనివల్ల ఏమవుతుందంటే రానున్న కాలంలో మరి ఏడాదంతా పర్మిట్ చేస్తే మహిళల్ని కూడా అలౌ చేయాలనే ఒక ఆలోచన కూడా కలిగే అవకాశం ఉంది. కాబట్టి మేము ఇక్కడ నిజామాబాద్ అయ్యప్ప భక్తులుగా మేము దీన్ని ఖచ్చితంగా దీన్ని వ్యతిరేకిస్తున్నాము. మరి ఇట్లాంటి వివాదాస్పదమైన నిర్ణయాన్ని ట్రావెన్కోర్ దేవస్వామి బోర్డు ఇమీడియట్గా దీన్ని రీకాల్ చేయాలి. ఎప్పుడు వచ్చినట్లుగా ఈ ఏది ఎలక్ట్రానిక్ బుకింగ్ ద్వారా వచ్చే వాళ్ళని షార్ట్ లైన్లోను, మరి అలా కాకుండా ఏది బుకింగ్ లేకుండా వచ్చిన వాళ్ళని లాంగ్ లైన్లో స్పాట్ క్వాంటి స్పాట్ బుకింగ్ ద్వారా అలౌ చేయాల్సిందిగా కోరుచున్నాము. దాని ద్వారా మాత్రమే అయ్యప్ప స్వామి వారి యొక్క దర్శనము అందరికీ ఇప్పటికొచ్చి ఏ ఒక్క భక్తుడు క్వశ్చన్ చేయలేదు ఈ వ్యవస్థని. కానీ కేవలం టీడీపీ మాత్రమే కావాలని ఈ నిర్ణయం తీసుకున్నది. తద్వారా ఏంటంటే ఏడాది పొడవునా దేవాలయాన్ని ఓపెన్ చేయించాలి, ఏడాది పొడవునా నడవాలనే ఒక దురుద్దేశంతో కూడిన ఈ నిర్ణయాన్ని మేము వ్యతిరేకిస్తున్నాము.